Hi guys, welcome to Ruthvi talks. ఈరోజు మా రుత్విక్ అక్షరాభ్యాసం చేపిస్తున్నాము. యాక్చువల్గా ఇంటికి వెళ్ళినప్పుడే చేపియాల్సింది, కానీ ఇంకా టైం కుదరలేదు ఇంటికి వెళ్ళినప్పుడు, ఇంకా అలాగే వచ్చేసాము లీవ్ నుంచి. ఇంక ఈరోజు వసంత పంచమి కదా, ఇంక ఇక్కడే ఎక్కడో ఒక టెంపుల్లో చేపిద్దాంలే అక్షరాభ్యాసం అనుకున్నాము. దానికోసమే ఇంకా మార్నింగ్ లేచి పనులన్నీ చేసుకుంటున్నాను. ఇంకా మా జీవన్కి యాజ్ యూజువల్గా స్కూల్ ఉంది కాబట్టి వాడిని స్కూల్ పంపించేస్తున్నాను. ఇంకా వాళ్ళ నాన్నకు బాయ్ చెప్పేసి వాడు కూడా రెడీ అవుతున్నాడు స్కూల్కి. వాళ్ళ నాన్న వెళ్ళిపోయారనమాట డ్యూటీకి. ఇంకా వీడు రెడీ అయిపోయేలోపు మా రుత్వి కూడా లేచింది. నేను ఇప్పుడే వస్తాను రుత్వి అన్నను వదిలిపెట్టేస్తా అంటే పైన కూర్చుంది. ఇంకా వీళ్ళ నాన్న రాత్రి అన్నాడు వర్షం పడుతుందేమో రేపు చూపిస్తుంది అని అంటే, నేనుండి ఎక్కడ పడుతుందిలే లైట్గా చూపిస్తుంది అని అన్నాడు. కానీ వర్షం లైట్గా స్టార్ట్ అయిపోయింది మార్నింగ్ మార్నింగే. ఇంకా మా జీవన్ కూడా టిఫిన్ తినేసి ఫాస్ట్ ఫాస్ట్గా కిందకి వచ్చేసాడు. ఎందుకంటే ఒక్కోసారి బస్సు వెళ్ళిపోతుంది తొందరగా, ఎప్పుడు వస్తుందో తెలియదు టైం ఒక్కోసారి. అందుకే తొందరగా వచ్చి ఉండడం మేలని వచ్చేసాం మేము కూడా. అందరు గొడుగులు పట్టుకొని వస్తున్నారు, వర్షం ఎక్కువ అయిపోయింది. మేము కూడా గొడుగు తీసుకొద్దాం అనుకున్నాం, కానీ ఇంకా ఈ టైంలో వర్షం ఏం పడుతుందని వదిలేసాము. సమ్మర్లో అలా పడుతుంది కదా అని అప్పుడు తీసుకుందాం అనుకున్నాం. మాది పాతది ఉండే గొడుగు, అది ఇరిగిపోయింది. ఇంకా అందుకని అలాగే పంపించేసాను జీవంతిని. అయినా జనవరిలో వర్షం పడుతుంది ఎవరైనా అనుకుంటారా, కానీ ఇప్పుడు పడింది. ఇంకా నేను కూడా స్నానం చేసి దీపం పెట్టేశాను, పాలు చక్కెర పెట్టాను. పాలతో చేసిన వస్తువులు అంటే అమ్మవారికి ఇష్టం అంట ఈరోజు, అందుకని సరస్వతి దేవికి ఇష్టం అని ఇంకా పాలు చక్కెర పెట్టేశాను. లేట్ అయిపోతే ఇంకా నైవేద్యం చేయాలంటే లేట్ అయిపోతుంది కదా, అందుకే అలాగే పెట్టేశాను. పెరగన్నం చేద్దాం అనుకున్నాను, ఇంకా మా పెరుగు కూడా లేదు, ఇంకా వాడిన పెరుగుతో ఎలా పెడతాం, ఇంకా అందుకే అలాగే పాలు చక్కెర పెట్టేశాను. మా రుత్వి కూడా తినింది. ఇంకా వర్షం పడుతూనే ఉంది ఫుల్గా, అప్పటికి కూడా మధ్యాహ్నం అయినా కూడా ఏం తగ్గలేదు. నేను ఇంకా క్యాప్సికమ్ కూర చపాతీ చేద్దాం అనుకున్నాను మధ్యాహ్నంకి. వీళ్ళ నాన్న ఈ మధ్య డైట్లో ఉన్నాడు, అందుకని చపాతీ చేస్తున్నాను. మధ్యాహ్నం కూడా కొంచెం అన్నం కొంచెం చపాతీ చేస్తున్నాను. ఇంకా వర్షం ఏమో ఫుల్ పడుతూనే ఉంది, అసలు తగ్గుతుందా లేదా. ఈరోజు టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా పాపకు అక్షరాభ్యాసం కోసం ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం. వీళ్ళ నాన్న చెప్పినాను మధ్యాహ్నమే రమ్మని చెప్పేసి తొందరగా రమ్మన్నాను. మార్నింగ్ ఫుల్ వర్షం పడుతుంటే వాళ్ళైనా ఎక్కడ వస్తారు, ఏం చేస్తాం, ఎప్పుడైనా అనుకోనివే జరుగుతుంటాయి, ఇంకా తప్పదు అప్పుడప్పుడు. ఇంకా మా రుత్వి చూడండి అక్కడ ఇక్కడ బొమ్మలన్నీ వేసి ఆడుతుంది మంచం మీద. ఎప్పుడు అంతే ఒక సంత ఉంటుంది మంచం మీద. ఇంకా వీళ్ళ నాన్న వచ్చేలోపే నేను క్యాప్సికమ్ కర్రీ చేసి చపాతీ కూడా చేస్తాను. కొంచెం లేట్ అవుతుంది వచ్చేసరికి, ఇంక ఇద్దరం కలిసి తినేసినాము. నాకు చపాతీ అంతగా నచ్చదు, మధ్యాహ్నం వీళ్ళ నాన్న కోసమే చేస్తాను. ఈవినింగ్ ఒక్కటే తింటాను చపాతీ, అన్నమే తినాలనిపిస్తుంది నాకు ఎక్కువ. ఇంకా మా రుత్వి ఆటలు మా రుత్వివి. ఇంకా తినేసి వీళ్ళ నాన్న జీవన్ తీసుకురావడానికని వెళ్ళాడు. అప్పటికి కూడా వర్షం పడుతూనే ఉంది, అంటే కంటిన్యూ పడట్లేదు, తగ్గుతుంది వస్తుంది తగ్గుతుంది వస్తుంది అనమాట. ఇంకా నేను గుడికి తీసుకెళ్ళడానికని ఇంకా నైవేద్యం అవన్నీ చేస్తున్నాను. ఒక పక్క టీ పెట్టినాను, వీళ్ళని టీ తాగుతా అంటే. ఇక్కడ మా జీవంత్ రెడీ అయ్యి చిక్కిరి స్టెప్ వేస్తున్నా అంటే నన్ను చూపి అమ్మ అంటున్నాడు. ఇంకా వీళ్ళ నాన్న నేను ఇంకా నేను కూడా శారీ కట్టుకుని రెడీ అయిపోయినాను, ఎందుకంటే ఎప్పుడు కట్టుకోము కదా, ఇలాంటప్పుడైనా శారీ కట్టుకుంటే బాగుంటుంది అనేసి కట్టుకున్నాను. ఈ మాట వీళ్ళ నాన్న దగ్గర చెప్పకూడదు, చెప్తే ఇంకా నాకు క్లాస్ ఉంటుంది, ఇన్ని చీరలు పెట్టుకున్నా ఎప్పుడు కట్టుకో అంటాడు.
మా రుత్వి అయితే పడుకోలేదు మధ్యాహ్నం, ఇంకా అలాగే ఆడుతూనే ఉంది. మరి ఇంకా అక్కడికి వెళ్ళేటప్పుడు అనుకుంటుంది, ఎలా పడుకుంటుందో తెలియదు. మరి ఎందుకైనా మంచిదని చెప్పేసి గొడుగు అవన్నీ తీసుకొని వెళ్తున్నాము, ఒకవేళ వర్షం పడితే మధ్యలో అనేసి. ఇంకెందుకంటే మేము సరుకులు కూడా తీసుకోవాలి, ఇంకా ఆయిల్, దీపం ఆయిల్ అవన్నీ అయిపోయినాయి ఇంట్లో. దీపం ఆయిల్ తీసుకొని అలాగే పూలు, స్లేట్ అవి తీసుకోవాలి కదా అక్షరాభ్యాసం అంటే. ఇక్కడ ఆకులు దొరకడమే గగనం అసలు. ఆకులు ఒక్కలు ఎక్కడో ఒక చోటే దొరుకుతాయి. ఇంకా తాంబూలం పెట్టాలి కదా దేవుడి దగ్గర, అందుకని అవన్నీ తీసుకున్నాం, పండ్లు అవన్నీ. ఇంకా అప్పుడు దాకా బాగానే ఉంది, సడన్గా స్టార్ట్ అయిపోయింది వర్షం. అసలు వర్షంలోని తడుచుకుంటూ అలాగే గుడికి వచ్చేసాము. ఎలాగోలా వచ్చేసాము గుడికి. గుడికి వచ్చాక ఇంకా ఎక్కువ అయిపోయింది వర్షము. మనం ఏదైనా అవసరం ఉండి బయటికి వెళ్ళేటప్పుడే వర్షం పడుతుంది, ఊరుకున్నప్పుడు ఏం వర్షం పడదు. ఇలాంటి ఏదైనా అవసరం ఉన్నప్పుడే పడుతుంటాయి. అలా తడుచుకుంటూ వచ్చేసాము గుడికి ఎలాగోలా. ఇంకా అన్నీ తీసుకున్నాం కానీ టెంకాయ ఇక్కడే దొరుకుతుందని చెప్పేసి టెంకాయ తీసుకోలేదు. ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ ఇది, అందరూ వస్తుంటారు ఇక్కడికే చాలామంది. అంటే సరస్వతి టెంపుల్ అనే కాదు, ఇంకా అమ్మవారి గుడి అని వచ్చాము ఇక్కడికి మేము. ఇంకా అమ్మవారు అయితే ఏమి అన్నీ అమ్మనే కదా. ఇంకా మేము వచ్చేటప్పటికి అందరు భజనలు కూర్చొని ఉన్నారు. భజన చేసి అప్పుడే హారతి ఇస్తున్నారు అమ్మవారికి. మన సైడ్ హారతి అంటే అలాగే ఇస్తారు కదా, ఇక్కడ ఏంటో మరి తలుపేసి హారతి ఇస్తారు. ఎందుకు అలా చేస్తారో ఎవరికైనా తెలిసిందా? ఇటు సైడ్ మ్యాక్సిమం అలాగే చేస్తారు నార్త్ సైడ్. మేము కూడా హారతి తీసుకొని దీపం వెలిగించి ఇంకా మా రుత్విక్ అక్షరాభ్యాసం అయితే చేపించాము. ముందు విఘ్నేశ్వరుని తలుచుకోవాలి కదా, ఏ పని చేసినా మనం వినాయకుడిని తలుచుకోవాలంటారు. మామూలుగా అయితే బియ్యంలో ముందు రాపిస్తారు, ఇంకా మేము ఇక్కడ అవన్నీ పట్టించుకోరని చెప్పేసి బియ్యంలో ఏం రాపిలేదు, డైరెక్ట్ స్లేట్లోనే రాపిచ్చాము. అది కాక మనకి పూజారి ఉంటే అన్నీ చేసుకోవచ్చు కదా, పూజ అవన్నీ, ఇంకా పసుపు గణపతి అవన్నీ తయారు చేసుకోవాలి. ఇంకెందుకనేసి స్లేట్లోనే రాపిచ్చాము. పిల్లలకి ముందు స్లేట్లో ఓం నమః శివాయ అనే అక్షరాలు రాపిస్తారు. ఎందుకు అలా రాపిస్తారంటే నేను ఈ మధ్య తెలుసుకున్నాను. మనకు అక్షరాలు ఏమో ఉన్నాయి కానీ దానికి వ్యాకరణం దిద్దింది శివుడు అంట, అందుకోసం నమః శివాయ అని రాపిస్తారు పిల్లలతో ముందు స్లేట్ మీద.
ఓం
మేమేమో అంత టెన్షన్లో వచ్చాం కదా వానలో, అసలు మేము హారతి అయిపోయింది, ఇంకా అక్షరాభ్యాసం చేయొచ్చో చేయకూడదు అనుకున్నాము. ఊరికే హారతి ఒక్కటే ఇచ్చారు. ఇంకా అందుకే మళ్ళీ దీపం వెలిగించి మేము ఇంకా అక్షరాభ్యాసం చేయించాము. నేను భయపడ్డాను అసలు, ఇంకా గుడి మూసేస్తారేమో అనుకున్నాను, కానీ ఇంకా ఉంది మేము వచ్చేటప్పటికి. ఎందుకు భయపడ్డానంటే ఇంక ఇదే లాస్ట్ అనమాట. మా రుత్వికి 3 కంప్లీట్ అయ్యి 4 పడిపోతాయి మార్చ్లో, ఇంకా అందుకోసమని ఇప్పుడు చేపిస్తే బాగుంటుంది అనుకున్నాను. ఖచ్చితంగా అక్షరాభ్యాసం చేపించాలంటే ఏం కాదు, మన అమ్మ వాళ్ళు మనకేం చేపించలేదు కదా, నాకేదో మెమరీస్ లాగా ఉంటాయని చెప్పేసి మా రుత్వికి చేపించాను. వచ్చేటప్పుడు తడిచిపోయాం కదా, షూస్ అవన్నీ తడిచిపోయాయి. ఇంటికి వెళ్ళి ఇంకా చేంజ్ చేసుకోవాలి, డ్రెస్సులు కూడా అన్నీ తడిచిపోయినాయి. ఎలాగోలా చేపించేసాం, అక్షరాభ్యాసం అయిపోయింది. ఇంటికి వెళ్తున్నాం. వీళ్ళిద్దరు చూడండి ఇక్కడ హీటర్ దగ్గర కూర్చొని వేడి కాంచుకుంటున్నారు. ఇంకా బుక్స్, పెన్సిల్స్, ఎరేజర్స్ కూడా తీసుకున్నాను. ముగ్గురు పిల్లలకి ఇవ్వాలనుకున్నాను నేను, ఇంకా అలాగే ఇచ్చేసిద్దామని వెళ్తున్నాను ఇప్పుడు.
అక్షరాభ్యాసం మా రుత్వికే కదా చేపించింది, నేను ఇస్తే ఏం బాగుంటుంది, అందుకే దాన్ని తీసుకెళ్ళి ఇప్పించాను అందరితో. ఇంకా మా జీవంత్కి అయితే అలా ఏం చేపించలేదు, ఊరికే నవరాత్రులు అప్పుడు గుళ్ళో చేపించాను. ఇక్కడ తెలుగు వాళ్ళ ఇంటికి వచ్చాం, వాళ్ళ పాప తీసుకోలేదు ఫస్ట్, మళ్ళీ గిఫ్ట్ అక్షరాభ్యాసం చేపించాం పాప కంటే తీసుకుంది. వీళ్ళది కూడా కర్నూలే, ఇప్పుడు నేను వచ్చాను కదా వీళ్ళ ఇంటికి కర్నూలే అనమాట. ఇంకా వచ్చేసాము ఇంటికి. హీటర్ దగ్గర కూర్చున్నాను నేనైతే, అసలు పక్క కూడా కదలలేదు కాసేపు. పిల్లలు కూడా తడచాలి కదా, అంతేం తడచలేదు. వీళ్ళకి స్వెటర్స్ తడచని వేసాను కాబట్టి అలాగంతేం తడచలేదు. వీళ్ళకి కూడా డ్రెస్ చేంజ్ చేసాను. విధంగా ఈ చలికాలంలో ఇది ఉంది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంక అంతే. గుడికి వెళ్ళాం కదా, అక్కడ కూడా ప్రసాదం ఇచ్చారు. ఈరోజు వసంత పంచమి, బియ్యంతో ఏదో పాయసం తెచ్చారు, లడ్డు అలాగా ప్రసాదం ఇచ్చారు. మేము ఇచ్చిన ప్రసాదం కూడా కొంచెం తీసుకొని వచ్చాము. ఇంకా మా రుత్వి అయితే అలసిపోయింది, పడుకుంది. ఇంకా మేము కూడా తినేసి పడుకోవాలి. మా జీవన్ చూడండి ప్యాంట్ ఇప్పేసరి చిరాకు పుడుతుందండి, ఎంత చలిలో కూడా చిరాకు పుడుతుంది మా జీవంత్కి అయితే. మా రుత్వి గుళ్ళోనే పడుకుంది, మేమే లేపాము, కాసేపు ఉండి లేపాము, ఇంక పడుకుంటే ఎట్లా అని చెప్పేసి. మా రుత్వి అక్షరాభ్యాసం అయితే ఇలా జరిగింది. మేము పడుకోవాలి ఇంకా, అంతే వీడియో. బాయ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నా వీడియో కానీ మీకు నచ్చితే like, share and subscribe to my channel.